చంద్రబాబు నాయుడు తాలూకు ఆలోచన విధానం వల్ల, కంప్లైంట్ వల్ల ఈరోజు వారందరూ కూడా ఇబ్బంది పడేటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఈ ఒక నెల రోజులు ఇబ్బంది పడాలేమో, మళ్ళీ జగనన్న ప్రభుత్వం రాబోతా ఉంది. వాలంటీర్ వ్యవస్థని పునరుద్ధరిస్తాము తప్పనిసరిగా. ఎప్పటిలాగానే ఒకటో తారీఖు ఉదయాన్నే సూర్యోదయం కాకముందు తలుపు తట్టి ఇప్పటివరకు ఏ విధంగా అయితే వాలంటీర్ ద్వారా పెన్షన్ ఇచ్చామో అవన్నీ కూడా కొనసాగుతాయి. అలానే మరి ఏదైతే ప్రజలు ఆకాంక్ష ఏదైతే ఉందో వాటిని నెరవేర్చే విధంగా వాహనమిత్రుని కంటిన్యూ చేస్తాము. ఏ ఒక్కరిని కూడా ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితులు కూడా ఉండవు. ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారి తాలూకా మేనిఫెస్టోని స్వాగతించారు కాబట్టి ఎక్కడ కూడా ప్రజల నుంచి వ్యతిరేకత అనేటువంటిది, జగనన్న ఇచ్చినటువంటి మేనిఫెస్టో బాగోలేదన్నమాట ఏ ఒక్కరు కూడా చెప్పలేదు, మాట్లాడలేదు. చంద్రబాబు నాయుడు మీదే మాట్లాడుతున్నారు. చంద్రబాబు నాయుడు ముందు మాట్లాడింది ఏంటి, ఈరోజు అడ్డగోలుగా హామీలు ఇచ్చింది ఏంది, ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారే చేసిందే సాధ్యం కాలేదనేది ఈరోజు అంతకన్నా ఎక్కువ ఎక్కిస్తాననేది ఏ విధంగా సాధ్యం అవుతుంది? ఇదంతా కూడా ప్రజలు తెలివిలు కాదు, ప్రజలు చాలా తెలివైనటువంటి వారు. చంద్రబాబు నాయుడు ప్రజలు మభ్యపెట్టి ఏదైనా చేయొచ్చు అని అనుకుంటున్నారు, కానీ ప్రజలు విజ్ఞులు, స్వతహాగా ఆలోచించేటువంటి శక్తి ఈరోజు ప్రతి ఓటర్ కూడా ఉంది. ఈరోజు జగనన్న ఏంటి ఏంటి, జగనన్న పరిపాలన అంటే ఏంటి, జగన్ ఇచ్చేటువంటి సంక్షేమం అంటే ఏంటి తెలిసినటువంటి ప్రజలు పోలింగ్ రోజున వారికి ఇచ్చేటువంటి రెండు ఓట్లు కూడా పార్లమెంటు సభ్యుడికి, శాసనసభ్యుడికి, ఏడు నియోజకవర్గాల్లో పార్లమెంటు సభ్యుడికి కూడా ఇచ్చి ఏడు నియోజకవర్గాలు పార్లమెంటు సభ్యుడిని అత్యధిక ఓట్ల మెజారిటీతో గెలిపించడానికి సిద్ధంగా ఉన్నారు. ఇక ఈ సీఎం రమేష్ అనేటువంటి వాడు సినీ యాక్టర్లు తీసుకొస్తాడు, సినీ యాక్టర్లు రోడ్ల మీద తిప్పుతాడు. సినీ యాక్టర్లు చూసి ఓట్లేస్తారా? స్థానిక సంస్థలు తెలిసిన వాడికి, స్థానికుడికి నిత్యం ప్రజలతో, ప్రజా అవసరాలతో మమేకమై ఎప్పుడూ ప్రజల గురించి ఆలోచన చేసి అందుబాటులో ఉండి ఒక ఫోన్ కాల్తోనే వాళ్ళు సంతృప్తిపరిచి ఎటువంటి సమస్యలైనా సరే ఇట్టే తీర్చేటువంటి నాయకుడి గురించి ఆలోచిస్తున్నారు తప్ప కడప నుంచి రిమోట్ అక్కడి నుంచి ఇక్కడికి వచ్చి డబ్బు సంచులతో ఎన్నికలు చేద్దామనంటే సిద్ధంగా లేరు. తన దగ్గర ధనబలం ఉంది, వైఎస్ఆర్ పార్టీ అభ్యర్థుల దగ్గర జనబలం ఉంది, జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులు ఉన్నాయి, జగన్మోహన్ రెడ్డి గారు ఈ సంవత్సరాల్లో చేసినటువంటి చేపట్టినటువంటి సంక్షేమం ఉంది, అభివృద్ధి ఉంది. దీన్ని స్వాగతిస్తూ ఉన్నారు ప్రజలు. ఎక్కడికి వెళ్ళినా సరే సినీ యాక్టర్లు తీసుకొచ్చి రోడ్ల మీద షోలు రోడ్డు షోలు చేపిస్తున్నారు. ప్రజలు నమ్మట్లా, విశ్వసించట్లా. నీ డబ్బు ఎవడికి కావాలి, నువ్వెక్కడ ఉంటావు, ఎక్కడి నుంచి వచ్చావు, నీ ప్రవర్తన ఏంది, ప్రజల సొమ్మును లూటీ చేసే బ్యాంకులు ఏ విధంగా మోసం చేసి ప్రజల సొమ్ముకి నువ్వు అడ్డగోలుగా దోచుకునే కార్యక్రమం చేస్తున్నావు, నువ్వు చేసేటువంటి వ్యాపారం ఏంది, నీ చిన్నప్పటి నుంచి కూడా నీ పెరుగుదల ఏంది, అతి చిన్న కుటుంబంలో ఉండి అడ్డుగోలుగా సారా వ్యాపారాలు చేసి తండ్రి దగ్గర నుంచి కూడా ఈవేళ ఏ విధంగా చంద్రబాబు నాయుడికి బినామీగా మారి ఏ విధంగా చేస్తున్నా? ఎన్ని కేసులు ఉన్నాయి నీ మీద? నువ్వే నిజాయితీపరుడు అయితే ఎందుకు ఇన్ని కేసులు ఉన్నాయి నీ మీద? కేసులు ఎందుకు ఎందుకు నువ్వు ఎదురు ఎదుర్కోవాల్సి వస్తూ ఉంది? అనేక రకాలుగా ప్రచార మాధ్యమాల్లో చూస్తున్నాం, సోషల్ మీడియాలో చూస్తున్నాము. నీ అభ్యర్థిత్వాన్ని ఎవరు కూడా ఏడు నియోజక ఏడు శాసనసభ నియోజకవర్గాల్లో కూడా ఎక్కడ కూడా విశ్వసించే పరిస్థితులు లేరు. డబ్బు ఉందని చెప్పి ఎవరెవరినో కొనుగోలు చేద్దామనేటువంటి ఆలోచన చేస్తా ఉన్నావు. నువ్వు నాయకులు కొనొచ్చేమో కానీ.